Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తిరుమల శ్రీవారాలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. మార్చి 30 ఉగాది ఆస్థానాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని శుద్ధి చేపట్టారు. శుద్ధి అనంతరం మూల విరాట్టుకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. తిరుమంజనం కార్యక్రమంలో TTD chairman Shri BR Naidu, సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. ఉదయం 11 గంటల తర్వాత భక్తులకు దర్శనానికి అనుమతినిచ్చారు. తిరుమంజనం సందర్భంగా నేడు వీఐపీ బ్రేక్ దర్శనాల్ని, అష్టదళ పాదపద్మారాధన సేవను రద్దు చేశారు టీటీడీ అధికారులు.
వైకుంఠ ఏకాదశి ముందు, ఆనివార ఆస్థానం ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఆలయ ప్రాంగణము, ఆలయ పైకప్పు, ఆలయ గోడలు, దేవతామూర్తులు అన్నీ కూడా, అందరినీ కూడా, అన్ని వస్తువుల్ని కూడా, పూజ సామాన్ అంతా కూడా మనము నీళ్లతో శుద్ధి చేయడం జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారి మూలమూర్తికి వస్త్రం కప్పి ఈ కార్యక్రమం అయిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో ఆలయం మొత్తం కూడా సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ సంప్రోక్షణ అయిన తర్వాత ప్రత్యేక పూజల ద్వారా, ఆగమ శాస్త్రం ద్వారా ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది, నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు, మెంబర్, బోర్డు సభ్యులందరూ కూడా, అలాగే అధికారులు, నేను యాజ్ ఈఓ, అలాగే అడిషనల్ ఈఓ గారు, జేఈఓలు అందరూ అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా నిర్విఘ్నంగా నిర్వహించాము. ధన్యవాదాలు.